ఈ పోలీసులు ఏట్రా బాబు ఇలా తగులుకున్నారు?
What hell is going on here? What do think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
హలో గాయ్స్, ఇవాళ Raja Sahab movie ప్రీమియర్స్ ఉన్నాయంటే మా ఫ్రెండ్ పిలిస్తే నేను వెళ్ళాను. బట్ చేతిలో క్యారేజ్ పట్టుకుని సినిమాకి వెళ్తే ఏం బాగుంటది, అందుకనే క్యారేజ్ ఇంటికాడ పెట్టేసి అయితే సినిమాకి వెళ్తున్నాను. కానీ మా ఆవిడని చూడండి, తను వదిలే సినిమాకి వెళ్తున్నాను, నా మీద చాలా కోపంగా ఉంది.
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా.
ఇంకా అదంతా మామూలే అని చెప్పేసి ఇక థియేటర్కి అయితే నేను వ్యాంగా బయలుదేరా. ఇక నేను థియేటర్కి వెళ్ళేసరికి షో అయితే స్టార్ట్ అయిపోయింది. ఏంట్రా బాబు ఇది అని చెప్పి నా ఫ్రెండ్కి ఫోన్ చేస్తేనేమో వాడేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ఇక చాలా మంది అయితే బయట అయితే ఉండిపోయారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర టికెట్స్ అయితే లేవు. కానీ చాలా మంది టికెట్ లేకుండా అప్పటికే చాలా మంది లోపలికి వెళ్ళిపోయారు, థియేటర్ నిండిపోయిందంట. మేము మాత్రం బయట ఉండిపోయాం. చాలాసేపు వెయిట్ చేసి తర్వాత అయినా సినిమా చూసుకోవచ్చని అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయా. ఇక్కడ ఉంటే ఇక పోలీసులు కొడతారు. సో మీరు మూవీ చూసారా, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.